హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు telugu books summary. లైఫ్ మార్చే పుస్తకాలు క్లియర్గా, సింపుల్గా మీకోసం అని మనం ఎప్పుడూ చెప్పుకుంటాం. ఈరోజు మనం మాట్లాడబోయే బుక్ ప్రపంచాన్ని మార్చేసిన, కోట్లాది మంది జీవితాల్ని అద్భుతంగా మార్చిన ఒక బుక్, atomic habits. రాసినవారు james clear. నిజం చెప్పాలంటే ఈ బుక్ కేవలం అలవాట్ల గురించి మాత్రమే కాదు, ఇది మన జీవితాన్ని, మన భవిష్యత్తును మనం ఎలా సృష్టించుకోవాలి అనే దాని గురించి చెబుతుంది. ఈ బుక్లో ఉన్న చిన్న చిన్న అలవాట్లు, కానీ వాటి ప్రభావం మన లైఫ్లో అటామిక్ బాంబ్లా ఉంటుంది. వాటి శక్తి అపారం. మీరు చదువులో, ఉద్యోగంలో, బిజినెస్లో, స్పిరిచువల్ లైఫ్లో, హెల్త్లో, రిలేషన్షిప్స్లో ఎదగాలంటే ఈ బుక్లోని నాలుగు రూల్స్ మీ లైఫ్ మొత్తాన్ని మార్చేస్తాయి. మరి ఆలస్యం ఎందుకు? Let's begin. Part ఒకటి, చిన్న అలవాట్లు పెద్ద మార్పులు, the power of ఒక శాతం. మొదటగా ఈ పుస్తకం యొక్క అత్యంత ముఖ్యమైన సూత్రం గురించి మాట్లాడుకుందాం. మీ లైఫ్ క్వాలిటీ ఈక్వల్ టు మీ అలవాట్ల క్వాలిటీ. james clear ఒక సింపుల్ నిజం చెప్తాడు. మీ లైఫ్ క్వాలిటీ ఈక్వల్ టు మీ అలవాట్ల క్వాలిటీ. చాలామంది అనుకుంటారు, పెద్ద సక్సెస్ కావాలంటే పెద్ద మార్పులు చేయాలి, పెద్ద రిస్క్ తీసుకోవాలి అని. కానీ james clear ఏమంటాడంటే, పెద్ద మార్పులు కాదు, చిన్న మార్పులు కావాలి. మనకి పెద్ద గోల్స్ పెట్టుకోవడం సులువు. నేను ఈ సంవత్సరం ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, నేను పది కిలోలు తగ్గాలి అని అనుకుంటాం. కానీ వాటికోసం రోజూ చేసే చిన్న చిన్న అలవాట్లే అసలు రిజల్ట్స్ తీసుకువస్తాయి. The compounding effect, సమ్మేళన ప్రభావం. అలవాట్లు అనేవి వడ్డీతో కూడిన పెట్టుబడి లాంటివి. మీరు రోజుకు కొంత పెట్టుబడి పెడితే అది సంవత్సరాలు గడిచే కొద్దీ వడ్డీ మీద వడ్డీ పెరిగి భారీగా మారుతుంది కదా. అలవాట్లు కూడా అంతే. ఒక ఉదాహరణ చూడండి. ఇది ఈ బుక్లోని శక్తివంతమైన లెక్క. మీరు రోజుకు ఒక శాతం మాత్రమే బెటర్ అవుతుంటే ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీ మొత్తం పెరుగుదల ఎంత ఉంటుందో తెలుసా? అది దాదాపు ముప్పై ఏడు రెట్లు, ముప్పై ఏడు పాయింట్ ఏడు ఎనిమిది బెటర్ అవుతాం. అదే మీరు రోజుకు ఒక శాతం వర్స్ అయితే సంవత్సరానికి మీరు దాదాపు సున్నాకి చేరుకుంటారు. దీని అర్థం ఏమిటంటే, మొదటి రోజు ఒక శాతం మార్పు మీకు అసలు కనిపించకపోవచ్చు. ఒక నెల తర్వాత కూడా పెద్దగా తేడా తెలియకపోవచ్చు. కాని వంద రోజుల తర్వాత, రెండు వందల రోజుల తర్వాత అకస్మాత్తుగా మీకు, మీ చుట్టూ ఉన్న ప్రపంచానికి మీరు ఎంతగా మారిపోయారో స్పష్టంగా తెలుస్తుంది. అంటే చిన్న చిన్న మార్పులు యాడ్ అవుతూ శక్తివంతమైన మార్పులు సృష్టిస్తాయి. ఈ చిన్న అలవాట్లనే ఆయన atomic habits అన్నాడు. పార్ట్ రెండు, గోల్స్ కంటే సిస్టమ్స్ ముఖ్యం. మనందరికీ గోల్స్ ఉంటాయి, కానీ వాటిని సాధించడంలో ఎందుకు విఫలమవుతాం? james clear దీనికి ఒక బలమైన కారణం చెప్తాడు.
ప్రతి Olympic athlete goal gold medal సాధించడమే. ప్రతి బిజినెస్ ఓనర్ గోల్ నంబర్ ఒకటి స్థానంలో ఉండడమే. గోల్స్ అందరికీ ఉంటాయి. మరి కొంతమంది మాత్రమే ఎందుకు విజయం సాధిస్తారు? ఎందుకంటే అందరూ గోల్స్ పెడతారు, కానీ రెండు వారాల తర్వాత మానేస్తారు. వారి దగ్గర ఆ గోల్ని సాధించడానికి కావాల్సిన సిస్టమ్ ఉండదు. గోల్ లక్ష్యం వర్సెస్ సిస్టమ్ వ్యవస్థ. గోల్ ఈక్వల్ టు డైరెక్షన్ దిశ, మీరు ఎక్కడికి వెళ్లాలనుకుంటున్నారు. సిస్టమ్ ఈక్వల్ టు పాత్వే మార్గం, ఆ గమ్యాన్ని చేరుకోవడానికి మీరు రోజువారీగా ఏం చేస్తున్నారు. ఉదాహరణలు: గోల్, నాకు వెయిట్ తగ్గాలి. డైరెక్షన్ సిస్టమ్, రోజు పదిహేను నిమిషాలు వాకింగ్, రాత్రి లైట్ డిన్నర్, ఫ్రిడ్జ్లో జంక్ ఫుడ్ లేకుండా చూసుకోవడం. పాత్వే గోల్, నేను ఒక బుక్ రాయాలి. సిస్టమ్, ప్రతి ఉదయం ముప్పై నిమిషాలు రాస్తూ ఉండడం, రెండు వందల పదాలు పూర్తి చేయడం. James clear point: మీ శక్తిని గోల్స్ గురించి ఆందోళన చెందడంపై కాకుండా మీ సిస్టమ్ను మెరుగుపరచడంపై కేంద్రీకరించండి. మీరు మీ గోల్స్ను మరచిపోవచ్చు, కానీ సిస్టమ్ ఉండాలి. సిస్టమ్ అనేది మీ రోజువారీ పద్ధతి. ఆ సిస్టమ్ను మీరు విశ్వసించి రోజూ దాన్ని ఫాలో చేస్తే రిజల్ట్స్ ఆటోమేటిక్గా వస్తాయి. మీరు గెలుపొందేది మీ గోల్ వల్ల కాదు, మీ రోజువారీ సిస్టమ్ వల్ల. పార్ట్ మూడు, ఐడెంటిటీ బేస్డ్ హ్యాబిట్స్, మీ గుర్తింపుపై ఆధారపడిన అలవాట్లు. ఇది బుక్లోని మోస్ట్ పవర్ఫుల్ కాన్సెప్ట్. ఇది అలవాట్లను కేవలం పనులులా కాకుండా మీ గుర్తింపులో భాగం చేస్తుంది. సాధారణంగా అలవాట్లను మార్చడానికి మూడు స్థాయిలు ఉంటాయని james clear చెప్తారు. రిజల్ట్స్ ఫలితాలు, బరువు తగ్గడం, డబ్బు సంపాదించడం. ఏం సాధించావు? ప్రాసెస్ పద్ధతి, జిమ్కి వెళ్లడం, పొదుపు చేయడం. ఏం చేశావు? ఐడెంటిటీ గుర్తింపు, మీరు ఎవరుగా మారారు? మీరు ఎవరు? చాలామంది ఒకటో స్థాయిలో మొదలుపెడతారు. నేను రన్నింగ్ చేయాలి, నేను ఒక పుస్తకం పూర్తి చేయాలి. కానీ ఐడెంటిటీ బేస్డ్ హ్యాబిట్ అంటే I'm a runner, నేను ఒక రన్నర్ని. I'm a reader, నేను ఒక పాఠకుడిని. I'm a healthy person, నేను ఆరోగ్యవంతుడిని, ఆరోగ్యవంతురాలిని. మీ చర్యలు మీ గుర్తింపును సృష్టిస్తాయి. మీరు చేసే యాక్షన్స్ ఈక్వల్ టు మీ ఐడెంటిటీను రిఫ్లెక్ట్ చేస్తాయి. నేను ఒక రన్నర్ కాబట్టి నేను రోజుకు ఖచ్చితంగా ఒక కిలోమీటరు పరిగెత్తుతాను. కానీ రివర్స్ కూడా నిజమే. మీరు చేసే చిన్న యాక్షన్స్ కూడా మీ ఐడెంటిటీను క్రియేట్ చేస్తాయి. మీరు ప్రతిరోజూ ఒక పేజీ చదివితే మీరు మీ మెదడుకు ఈ సందేశం పంపుతున్నారు: నేను ఒక పాఠకుడిని. మీరు ప్రతిరోజూ ఒక నిమిషం ధ్యానం చేస్తే నేను ధ్యానం చేసే వ్యక్తిని. ముఖ్యమైన ప్రశ్న: మీరు ఏ విధమైన మనిషి కావాలనుకుంటున్నారు? అది నిర్ణయించి ఆ ఐడెంటిటీకి మ్యాచ్ అయ్యే చిన్న చిన్న హ్యాబిట్స్ ఫాలో చేయాలి. Example, I want to be a healthy person. Healthy people నీళ్లు ఎక్కువ తాగుతారు కాబట్టి మీరు కూడా తాగండి.
హెల్దీ పీపుల్ రోజు కాస్తనైనా వాకింగ్ చేస్తారు. కాబట్టి మీరు ఐదు నిమిషాలు వాకింగ్ చేయండి. Healthy people junk food avoid చేస్తారు. కాబట్టి ఇంట్లో జంక్ ఫుడ్ ఉంచకండి. మీ అలవాటు మీ ఫలితాన్ని ఇవ్వడానికి కాదు, మీ కొత్త గుర్తింపును నిరూపించడానికి ఉపయోగపడుతుంది. పార్ట్ నాలుగు, నాలుగు లాస్ ఆఫ్ బిహేవియర్ చేంజ్, అలవాటును సృష్టించే నాలుగు సూత్రాలు. ఇక్కడి నుంచి బుక్ యొక్క హార్ట్ మొదలవుతుంది. మన అలవాట్లు ఎలా ఏర్పడతాయి, ఎలా మార్చాలి? ప్రతి అలవాటు ఏర్పడడానికి ఒక లూప్ లూప్ ఉంటుంది. ఒకటి, క్యూ, సూచన. రెండు, క్రేవింగ్, కోరిక. మూడు, రెస్పాన్స్, చర్య. నాలుగు, రివార్డ్, బహుమతి. ఈ నాలుగు దశలకు james clear నాలుగు సింపుల్ రూల్స్ చెబుతాడు. లాబ్లో ఒకటి, మేక్ it obvious, దానిని స్పష్టంగా కనిపించేలా చేయండి. క్యూ, సూచన కోసం. అలవాటు కనిపించాలి. హిడెన్ హ్యాబిట్ ఎప్పుడూ గ్రో అవదు. మీ మెదడు దాన్ని చూడగలగాలి. ఒకటి, హ్యాబిట్ క్యూ చూపించు. విజువల్ క్యూస్, మీరు ఆ అలవాటును చేయబోతున్నారని గుర్తుచేసే ట్రిగ్గర్. లేకపోతే అలవాటు పనిచేయదు. ఎగ్జాంపుల్, మీరు ఏదైనా పుస్తకం చదవాలని అనుకుంటే ఆ బుక్ని మీ బెడ్ దగ్గర మీరు చూసేలా పెట్టుకోండి. ఎగ్జాంపుల్, వాకింగ్ చేయాలంటే షూస్ని బయట పెట్టండి. ఎగ్జాంపుల్, గిటార్ నేర్చుకోవాలంటే గిటార్ని స్టాండ్లో హాల్లో ఉంచండి. రెండు, హ్యాబిట్ స్టాకింగ్, అలవాటు పేర్చడం. కొత్త అలవాటుని ఒక ఎగ్జిస్టింగ్ అలవాటుకి అటాచ్ చేయడం ద్వారా కొత్త అలవాటుకు క్యూ ఏర్పడుతుంది. ఫార్ములా, నేను ఇప్పటికే చేస్తున్న అలవాటు చేసిన వెంటనే నేను కొత్తగా చేయాలనుకుంటున్న అలవాటు చేస్తాను. ఎగ్జాంపుల్, టీ తాగిన వెంటనే ఐదు నిమిషాలు మెడిటేషన్ చేస్తాను. ఎగ్జాంపుల్, బ్రష్ చేసిన వెంటనే పది పుషప్స్ చేస్తాను. మూడు, ఎన్వైరన్మెంట్ చేంజ్, పరిసరాలను మార్చడం. ఎన్వైరన్మెంట్ మన డిసిప్లిన్ కంటే స్ట్రాంగ్. పరిసరాలు అలవాట్లను ప్రోత్సహించాలి. మీరు హెల్దీ ఫుడ్ తినాలంటే ఫ్రిజ్లో ఫ్రూట్స్, స్నాక్స్ పెట్టాలి. లేకపోతే చిప్స్, చాక్లెట్స్ ఉంటే అవే తింటాం. పనిపై దృష్టి పెట్టాలంటే పనిచేసే గదిలో ఫోన్ కనిపించకుండా ఉంచండి. లార్డ్ డబ్ల్యూ రెండు, మేక్ it attractive, దానిని ఆకర్షణీయంగా చేయండి. క్రేవింగ్, కోరిక కోసం. మన బ్రెయిన్ ఎంజాయ్ అయ్యే పని ఆటోమేటిక్గా దానివైపే వెళుతుంది. అలవాటు చెయ్యాలని మీకు కోరిక కలగాలి. ఒకటి, టెంప్టేషన్ బండ్లింగ్, ప్రేమతో కూడిన పనిని కలపడం. మీకు ఇష్టమున్న పనితో మీరు చేయాలనుకున్న పనిని కలపండి. ఎగ్జాంపుల్, నాకు సినిమా చూడడం ఇష్టం, కానీ ట్రెడ్మిల్ చేయాలి. ట్రెడ్మిల్పై నడుస్తూ సినిమా చూడండి. ఎగ్జాంపుల్, నేను ఇష్టపడే పాడ్కాస్ట్ వినాలి, కానీ వంట చేయాలి. వంట చేస్తూ పాడ్కాస్ట్ వినండి. రెండు, మీ దగ్గర పాజిటివ్ కల్చర్, సానుకూల సంస్కృతి. మనం సామాజిక జీవులం. మన చుట్టూ ఉన్నవాళ్లు ఏం చేస్తే మనం కూడా అదే చేస్తాం. అందుకే మీరు అలవాటు చేసుకోవాలనుకునే పనులు చేసే హెల్దీ పీపుల్తో టైం స్పెండ్ చేయడం మంచిది. అలవాట్లు కంటేజియస్, సంక్రమిస్తాయి. మీ చుట్టూ వ్యాయామం చేసేవాళ్లు ఉంటే మీరు కూడా చేస్తారు.
లా మూడు, మేక్ it easy. దానిని సులువుగా చేయండి. రెస్పాన్స్, చర్య కోసం. హ్యాబిట్ను కష్టం చేస్తే ఎవరూ ఫాలో చేయరు. తక్కువ ఎఫర్ట్ ఉంటే హ్యాబిట్స్ స్టిక్ అవుతాయి. ఒకటి, రెడ్యూస్ ఫ్రిక్షన్. ఘర్షణను తగ్గించడం. జిమ్కి వెళ్లాలా? జిమ్ ఐదు కిలోమీటర్లు దూరంలో ఉందా? అప్పుడు పది రోజుల్లో వదిలేస్తాం. అందుకే మీ అలవాటుకు అయ్యే ప్రయత్నాన్ని తగ్గించండి. హోమ్ వర్కౌట్ చేయండి. నియర్ బై జిమ్ ఎంచుకోండి. ఐదు మినిట్ క్విక్ రూటీన్ సిద్ధం చేసుకోండి. రెండు రెండు మినిట్ రూల్, రెండు నిమిషాల నియమం. కొత్త అలవాటును దాని ఆరంభ రూపాన్ని రెండు మినిట్స్ కంటే ఎక్కువ కాకుండా స్టార్ట్ చేయండి. ఉద్దేశ్యం కేవలం మొదలు పెట్టడం. మీరు అనుకున్న దానికంటే తక్కువ చేయండి. రీడింగ్ హ్యాబిట్ కావాలి. రోజుకు రెండు పేజెస్ లేదా ఒక పేరా చదవండి. ఎక్సర్సైజ్ కావాలి. రోజుకు రెండు మినిట్స్ స్ట్రెచ్ చేయండి. ప్రేయర్ లైఫ్ కావాలి. రెండు మినిట్స్ thanks prayer చేయండి. Small start equal to big consistency. ఒక్కసారి మొదలుపెట్టాక మీరు దానంతటా అదే రెండు నిమిషాల నుంచి పది నిమిషాలకు వెళతారు. మూడు, ఆటోమేషన్. మీరు చేయాల్సిన ప్రయత్నం పూర్తిగా తగ్గించండి. ఎగ్జాంపుల్, సేవింగ్స్ కోసం ఆటో డెబిట్ పెట్టండి. ఎగ్జాంపుల్, హెల్దీ స్నాక్స్ ఇంట్లో ఉంచడం, మార్కెట్కి వెళ్లకుండానే. ఎగ్జాంపుల్, వాటర్ బాటిల్ దగ్గర ఉంచడం, లేచి వెళ్లాల్సిన అవసరం లేదు. లాల్ డాల్ నాలుగు, మేక్ it satisfying. దానిని సంతృప్తికరంగా చేయండి. రివార్డ్, బహుమతి కోసం. ఇప్పుడు మన బ్రెయిన్ రివార్డ్ ఇస్తేనే అలవాటు రిపీట్ అవుతుంది. రివార్డ్ వెంటనే ఉండాలి. ఒకటి, హ్యాబిట్ ట్రాకర్. మీరు డన్ చేసిన రోజులు టిక్ చేయండి. ఒక క్యాలెండర్, ఒక నోట్బుక్. మానేసిన రోజులు అవాయిడ్ చేయడానికి మన బ్రెయిన్ మోటివేట్ అవుతుంది. ఈ దృశ్య సంతృప్తి, విజువల్ సాటిస్ఫాక్షన్ చాలా శక్తివంతమైనది. రెండు, don't break the chain. అలవాటు ముప్పై డేస్ చేయాలి అనకండి. రోజూ బ్రేక్ కాకుండా చేయండి. ఒకవేళ పొరపాటున బ్రేక్ అయితే వెంటనే నెక్స్ట్ డే చేయాలి అని తప్పకుండా దాన్ని కొనసాగించండి. Never miss twice. ఒక రోజు మర్చిపోవడం ఓకే, కానీ రెండు రోజులు వరుసగా వదలకూడదు. మూడు, స్మాల్ రివార్డ్స్. చిన్న రివార్డులు. మీరు పెద్ద రివార్డ్స్ ఇవ్వాలి కాదు, చిన్నగా సెలబ్రేట్ చేయండి. ఎగ్జాంపుల్, రోజు మెడిటేషన్ చేసిన తర్వాత చిన్నగా praise yourself. Well done, నేను చాలా క్రమశిక్షణతో ఉన్నాను. ఎగ్జాంపుల్, ఒక చిన్న స్నాక్ లేదా ఒక మోటివేషనల్ వీడియో, కానీ అలవాటుకు విరుద్ధంగా ఉండకూడదు. రివార్డ్ అయితే హ్యాబిట్ స్టిక్ అవుతుంది. వెంటనే దొరికే సంతృప్తి భవిష్యత్తులో దొరికే పెద్ద ఫలితాల కోసం వేచి ఉండే శక్తినిస్తుంది. పార్ట్ ఐదు, బ్యాడ్ హ్యాబిట్స్ ఎలా తొలగించాలి? నాలుగు లాస్ ఇన్వర్షన్. మంచి అలవాట్ల గురించి మాట్లాడాం. మరి చెడు అలవాట్లు వదిలించుకోవాలంటే చెడు అలవాట్లు కూడా అదే నాలుగు లాస్ను రెవర్స్లో ఇన్వర్షన్ ఫాలో చేస్తాయి.
లా ఒకటి, ఆబ్వియస్ను ఇన్వర్ట్ చేయండి, Make it invisible. Junk food బయట పెట్టకండి లేదా అసలు కొనకండి. ఫోన్ నోటిఫికేషన్స్ ఆఫ్ చేయండి లేదా ఫోన్ను వేరే గదిలో ఉంచండి. లా రెండు, అట్రాక్టివ్ను ఇన్వర్ట్ చేయండి, Make it unattractive. మీ అలవాటుకు నెగిటివ్ పరిణామాలను అటాచ్ చేయండి. Cigarette equal to cancer, junk food equal to obesity, time waste equal to future loss. బ్రెయిన్కు negative meaning attach చేయాలి. లా మూడు, ఈజీను ఇన్వర్ట్ చేయండి, Make it difficult. మీరు చెడు అలవాటు చేసే ప్రక్రియను కష్టతరం చేయండి. సోషల్ మీడియాని లాగౌట్ చేయండి లేదా దాని యాప్లను ఫోల్డర్ లోపల ఉంచండి. జంక్ ఫుడ్ కొనకండి, తినడానికి అవకాశం దొరకదు. స్లీప్ లేట్ చేయడానికి కారణమైన టీవీని రూమ్ నుండి తీసేయండి లేదా దానికి టైమర్ సెట్ చేయండి. లా నాలుగు, సాటిస్ఫైయింగ్ను ఇన్వర్ట్ చేయండి, Make it unsatisfying. మీరు చెడు అలవాటు చేసినందుకు బాధపడేలా చేయండి. అకౌంటబిలిటీ పార్ట్నర్ ఉంచండి, వారు మిమ్మల్ని ప్రశ్నిస్తారు. మానివేస్తే పెనాల్టీ ఉంచండి, స్నేహితుడికి కొంత డబ్బు ఇవ్వడం లాంటిది. పార్ట్ ఆరు మరియు ఏడు, సక్సెస్ సీక్రెట్ మరియు రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్. చివరగా ఈ పుస్తకం యొక్క శక్తిని నిరూపించే కొన్ని ఉదాహరణలు. కన్సిస్టెన్సీ గ్రేటర్ దాన్ ఇంటెన్సిటీ, స్థిరత్వం గ్రేటర్ దాన్ తీవ్రత. james clear చెప్పే message consistency greater than intensity. ఒక్కసారిగా వంద పుషప్స్ చేయడం గొప్ప కాదు, రోజూ పది పుషప్స్ చేయడం ముఖ్యం. అలవాట్లు స్లోగా బిల్డ్ అవుతాయి, కానీ ఒక స్టేజ్లో వాటి పవర్ సడన్లీ ఎక్స్ప్లోడ్ అవుతుంది. దాన్ని ఆయన ప్లాటో ఆఫ్ లేటెంట్ పొటెన్షియల్ అంటాడు. అంటే ఫలితాలు రాకముందు చాలా కాలం శ్రమ ఉంటుంది, ఆ తరువాత అకస్మాత్తుగా విజయం వస్తుంది. ఆ స్టేజ్ వచ్చే వరకు మీరు ఆ సిస్టమ్కు కట్టుబడి ఉండాలి. Real life examples. Example ఒకటి, British cycling miracle. Cycling team వంద ఏళ్ల నుండి ఓటములు మాత్రమే. కొత్త కోచ్ డేవ్ బ్రెయిల్స్ఫోర్డ్ వచ్చాడు. ఆయన లక్ష్యం వంద శాతం బెటర్ అవడం కాదు, మినిట్ ఇంప్రూవ్మెంట్స్ పై వర్క్ చేశాడు. రోజూ ఒక శాతం బెటర్. సైకిల్ సీట్ డిజైన్, టైర్ల నాణ్యత, అథ్లెట్ల దిండుల శుభ్రత వరకు ప్రతి చిన్న పాయింట్ని మెరుగుపరిచారు. ఐదు సంవత్సరాల్లో ఫలితం నూట పది gold medals, Tour de France గెలిచారు. నిరూపణ ఒక శాతం మెరుగుదల శక్తి. ఎగ్జాంపుల్ రెండు, రైటర్, రచయిత. ఒక రైటర్ ప్రతిరోజూ కేవలం ఒక్క పేజీ మాత్రమే రాస్తాడు. ఆరు నెలల్లో నూట ఎనభై పేజీలు అయ్యాయి. అది ఒక ఫుల్ బుక్ అయ్యింది. పెద్ద గోల్స్ని చిన్న చిన్న రోజువారీ సిస్టమ్స్గా మార్చారు. కన్క్లూజన్, తుది సందేశం. atomic habits మనకు చెప్పేది ఒక్కటే, మీ డైలీ హ్యాబిట్స్ మీ ఫ్యూచర్ డిసైడ్ చేస్తాయి. మీ జీవితం మారాలని అనుకుంటే మొదట మీ అలవాట్లను మార్చుకోండి. ఈ రోజు మీరు ఒక శాతమైనా మార్చుకుంటే ఒక సంవత్సరం తర్వాత మీరు కంప్లీట్గా మరో మనిషి అవుతారు. సారాంశం, రీక్యాప్.
చిన్నగా మొదలుపెట్టండి. లా ఒకటి, కనిపించేలా ఉంచండి, మేక్ it obvious. లా ఓ రెండు, ఆకర్షణీయంగా చేయండి, మేక్ it attractive. లా మూడు, ఈజీగా చేయండి, మేక్ it easy. లా ఓ నాలుగు, సంతృప్తిగా ఫీల్ అవ్వండి, మేక్ it satisfying. అలవాట్లు మారితే మీ జీవితం మొత్తం మారిపోతుంది. సరే, అందరికీ ధన్యవాదాలు. ఈరోజు atomic habits book summary మీకు నచ్చితే మన తెలుగు బుక్ సమ్మరీ ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరొక అద్భుతమైన బుక్ సమ్మరీతో త్వరలో కలుద్దాం. Thank you.